వందనాలు అందరు, ప్రైజ్ లార్డ్. ఈ రోజు నేను దేవుని ఒక పాట రాసిన. నేను దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను పాట రాసిన. నేను పాట రాసి పాడుతున్నాను, వినండి అందరూ. చూడండి, దేవుని ఒక పాట కదా. దేవుడు నాకు ఇచ్చిన తలంపును బట్టి నేను పాట అయితే రాసిన నేను. అందరు వినండి. దేవుని యొక్క ఆశీర్వాదము దీవెనకరంగా దేవునికే మహిమ కలగాలి. నాకైతే గొంతు అయితే బాగుండదు, నాకు కరసల్పన ఉండదు. కానీ ఈ పాట అయితే నేను రాసి, నాకు దేవుడు ఏ గొంతు అయితే ఇచ్చిందో ఆ గొంతు ద్వారానే నేను పాట పాడుతున్నానండి. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను, నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను, నీ నాయనను కీర్తించెదను, నీ నాయనను స్తుతించెదను, నీ నాయనను కీర్తించెదను, నీ నాయనను స్తుతించెదను. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను, నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నా పూర్ణ హృదయముతో నిన్ను యెహోవాను స్తుతించెదను, నా పూర్ణ హృదయముతో నిన్ను యెహోవాను స్తుతించెదను. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. నీ రక్షణ విషయములో నా హృదయము వర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. నీ రక్షణ విషయములో నా హృదయము వర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము, యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నీ నాయనను కీర్తించెదను, నీ నాయనను స్తుతించెదను, నీ నాయనను కీర్తించెదను, నీ నాయనను స్తుతించెదను. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచియున్నాను. నీ నాయనను కీర్తించెదను, నీ నాయనను స్తుతించెదను, నీ నాయనను కీర్తించెదను, నీ నాయనను స్తుతించెదను. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా శైలము, యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. యెహోవా నా బలము, యెహోవా నా కోట, యెహోవా నా యెహోవా నా కేడెము, నా రక్షణ శృంగము. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. దేవుని నామానికి వందనాలు. అందరు ప్రైజ్ లార్డ్. దేవుడి యొక్క పాట దీవించి ఆశీర్వదించును గాక. ఈ యొక్క పాట దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన నాకు తలంతుని బట్టి నేను పాట రాసి పాడుతున్నాను నా సొంతంగా నేనే. ఇంకా మంచి స్వరం ఉన్న వాళ్ళు వాయిద్యాలతో ఇంకా బాగా పాడొచ్చు. నాకైతే గొంతు స్వరం అనేది ఉన్నది. దేవుడి జ్ఞానాన్ని బట్టి నేను పాట అయితే రాసిన, నాకు ఇచ్చిన గొంతును బట్టి నేనైతే పాట పాడినా. కానీ ఇంకా ఎవ్వరైనా సరే కానీ ఇంకా బాగా పాడొచ్చు. మంచి స్వరం ఉన్న వాళ్ళు చాలా ఉన్నారు. ఇంకా మంచిగా దేవుని యొక్క పాట కాదు, ఇంకా చాలా వాయిద్యాలతో ఇంకా దేవుని పాడి ఇంకా బాగా స్తుతించవచ్చు. దేవుడు ఈ యొక్క పాటను దేవుడు విన్నవారందరికీ దేవుడు ఒక దీవెన ఆశీర్వాద.